Welcome to my channel. నేను ఈరోజు ఎగ్ కీమా కర్రీ రెడీ చేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది దీంట్లో. ఆయిల్ బాగా కాగాక ఒక అర ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చిట్టపట్టలాడుతున్నప్పుడు ఉల్లిపాయలు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక రెండు రెమ్మలు కూడా కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకున్నాక హై సిమ్లోనే ఉండి వేపుకోవాలి. ఇది గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవన్నీ పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయ టమాటా తీసుకొని అది చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక ఇవన్నీ మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టమాటాలు అన్నీ మొత్తం మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవాలి. కారం ఒక స్పూన్ వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మిరియాల పొడి రెండు మూడు మిక్సింగ్ చేసుకున్న పొడి ఒక స్పూన్ వేసుకోవాలి. విడివిడిగా అయినా ఉన్నప్పుడు విడివిడిగా అయినా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ముందు మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలిపి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలాగ పెద్దగా ఉన్న రంధ్రాలు తీసుకొని దీంట్లో మిక్స్ చేసుకోవాలి.
ఇవన్నీ జాగ్రత్తగా స్లోగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా పోసుకోవాలి. నేను గిన్నెతో ఒక గిన్నెడు వాటర్ పోసుకున్నాను. ఇది స్లోగా కలుపుకోవాలి. ఈ చపాతీ, రోటీలోకి, రైస్లోకి ఇది చాలా బాగుంటుంది. కొద్దిగా హై సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఉడికించేసుకొని కొద్దిగా లైట్గా వాటర్ ఉన్నప్పుడు దింపేసుకోవాలి. దీంట్లో బటర్ కానీ నెయ్యి కానీ ఉంటే కనుక వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. దీంట్లో కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. ఒక అరబద్ద దాకా నిమ్మరసం పిండుకోవాలి. నేను దీంతో రెండు స్పూన్లు నిమ్మరసం వేసుకున్నాను. ఇది ఒకసారి కలిపేసుకోవాలి. ఈ కంటెస్టన్లో ఉన్నప్పుడు దింపేసేసుకోవాలి. చల్లారిపోతే కనుక గట్టిగా పడిపోతుంది. స్టవ్ బంద్ చేసేసుకుని ఒక బౌల్లో తుడిచిపెట్టేసుకుంటున్నాను. ఎగ్ కీమా రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇది ఎలాగున్నదో కామెంట్లో తెలియజేయండి. ఎగ్ కీమా రెడీ అయింది.